Karimnagar లో ఇండియన్ ఆర్మీ ఫోర్స్ ప్రత్యేక సదస్సును ఏర్పాటు చేశారు. భారతీయ వాయుసేనలో యువతకు అవకాశాలు కల్పించడం ఎంతో సంతోషమని ఉమ్మడి రాష్ట్రాల వింగ్ కమాండర్ యూసుఫ్ అలీ Karimnagar లోని జరిగినటువంటి సదస్సులో పాల్గొన్నారు. karimnagar నుండి రానున్న రోజుల్లో ఈ ప్రాంత యువత చేరే అవకాశాలు బాగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువత, మహిళా యువత పలువురు పాల్గొన్నారు.
10th class నుంచి మొదలు పెడితే మీకు గ్రాడ్యుయేషన్ వరకు ఇంజనీరింగ్లో కూడా ఎంట్రీస్ ఉంటాయి. సో సౌత్లో ఏంది అని అంటే మనం చాలా వెనుకబడి ఉన్నాం కంపేర్ టు తమిళనాడు, ఆంధ్ర. దీంతో పోల్చుకుంటే మన దగ్గర అవేర్నెస్ చాలా తక్కువ. తక్కువనే కాకుండా పేరెంట్స్ యొక్క మెంటాలిటీ ఎట్లుంటుంది అంటే 10th అయిపోయిందా, ఇంటర్ అయిపోయిందా, ఇంజనీరింగ్ అయిపోయిందా, దాని తర్వాత తెలియదు. స్టూడెంట్స్ కూడా ఎట్లుంటారు అని అంటే కెరియర్ గైడెన్స్ లేకుండా, అంటే ప్రాపర్ మా చిన్నతనంలో మా సార్ చెప్పేటోడు తెలుగు సార్, ఆశయ శుద్ధి లేని చదువు చుక్కాని లేని నావ వంటిది. ఒక గోల్ పెట్టుకొని చదవాలి. అసలు ఎందుకు చదువుతున్నావో తెలియదు, తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారో తెలియదు, ఏం కావాలో తెలియదు, ఏడికి పోవాలో తెలియదు. దీని తర్వాత మీ అమూల్యమైన సమయాన్ని, మీ వయసును వృధా చేసుకున్న తర్వాత 25 సంవత్సరాలకు మీరు జాబ్ సర్చింగ్ స్టార్ట్ చేస్తారు. అదే 25 సంవత్సరాలకు మేము రిటైర్డ్ అయిపోతాం. As a defence personalities retired అయిపోతాం. 25-30 సంవత్సరాలకు రిటైర్డ్ అయిపోతాం. సో నేను చెప్పేది ఏంటంటే చదువు ఆపాల్సిన అవసరం లేదు. మా దాంట్లో ఎంతో మంది సోల్జర్గా జాయిన్ అయ్యి ఆఫీసర్స్కి ఎగ్జామ్ ఎంట్రన్స్ ఉంటుంది.
భారతీయ వాయుసేనలో ప్రవేశాల కోసం అవగాహన సదస్సు నిర్వహించడం చాలా యువతకు స్ఫూర్తిదాయకం. ఇది వాళ్ళ భారతీయ సైన్యం అంతర్జాతీయ స్థాయిలో 4వ స్థానం నుంచి 3వ స్థానానికి మరి ముందుకు పోతోంది. భారతీయ వాయుసేనలో చేరడానికి అనేక మార్గాలు ఉన్నాయి. దానికి సరైనటువంటి శిక్షణ, అవగాహన, మరి ఎట్లాంటి సదుపాయాలు ఉన్నాయి, అర్హతలు ఏంటి, ఈ అన్ని అంశాల మీద మరి రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నతాధికారి వింగ్ కమాండర్ యూసుఫ్ అలీ గారు హైదరాబాద్ నుంచి karimnagar విద్యార్థిని విద్యార్థుల కోసం ఈ ప్రత్యేకమైన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దాదాపు 800 మంది విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, వివిధ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇవాళ యువత మరి వేరే వైపు వెళ్లకుండా మిలిటరీలో కానీ, ఆర్మీలో కానీ, వాయుసేనలో కానీ పాల్గొనడం అనేది చాలా గర్వకారణం. karimnagar నుంచి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఎయిర్ ఫోర్స్లో చేరడానికి ఒక మంచి స్ఫూర్తిదాయకంగా శ్రీకారం చుట్టిన కార్యక్రమంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా అభినందనలు.
ఈరోజు ఇక్కడ Karimnagar లో మేము ఒక
Pioneering role in exploring new frontiers of space.
air ఫోర్స్లో ఎలా జాయిన్ అవ్వాలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేశాం. ఈ అవగాహన సదస్సుకి జిల్లా collector Shrimati Pamela Satpathy IAS and వాళ్ళ టీము చాలా కష్టపడి అన్ని అరేంజ్మెంట్ చేసి ఇక్కడ 500 పైగా విద్యార్థులు రావడం జరిగింది.
This year, the IAF bid farewell to the iconic warbird, the MiG-21. For 6 decades, this legend stood as India's shield in the sky. The Indian Air Force salutes 62 years of valor, service, and unbroken watch.
and మేము వాళ్ళకి తెలియజేస్తాం, ఎయిర్ ఫోర్స్లో మెయిన్లీ Agniveer వాయుగా ఎలాగ జాయిన్ అవ్వాలా,
Foremost in battle, the IAF is also at the forefront of technology, ever evolving.
ఎలాగ అప్లై చేసుకోవాలా, ఎలా ఎగ్జామ్కి prepare అవ్వాలా, notifications ఎలా వస్తాయి, తర్వాత ఎలాగ అపేర్ అవ్వాలా, అన్ని what are the benefits, అందులో ఏం అవకాశాలు, further అవకాశాలు ఉన్నాయి, ఏం facilities ఉన్నాయి, అన్నీ explain చేస్తాం.
It is continuously building, training, preparing for tomorrow. The C-295 transport joined operational squadrons, bringing agility and reach. The Vadodara Assembly Line began shaping the future of aerospace in India.
మన karimnagar జిల్లా యువత boys and girls ఇద్దరు Inspire అయ్యి ఎయిర్ ఫోర్స్లో join అవ్వాలి.
Every induction.